హాయ్ అండి, ఈరోజు నేను చేపల వేపుడు చేశానండి. ముందుగా కేజీ చేపల్ని క్లీన్ చేసేసుకున్నానండి. దానిలో వాటర్ అంతా ఉంచేసి 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్, 2 చిటికెళ్ళ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్ కూడా వేసేసానండి. వేసుకుని కలిపేసేసుకుంటున్నానండి. ఆయిల్ కూడా ఏమి పోయలేదు. ఒకసారి ఇలా కలిపేసేసుకుని ముక్కలకి వేసిన మసాలా అంతా పట్టాలండి. అలా చక్కగా కలుపుకోవాలి. మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కకి మసాలా అంతా పట్టాలండి. ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేప ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని ఒక 10 మినిట్స్ తర్వాత టర్న్ అవుట్ చేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా ఫ్రై అవుతాయండి. దీనిలో పొడి మసాలాగా 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, కొంచెం జీలకర్ర, 5-6 లవంగాలు, 1 ఇంచి దాల్చిన చెక్క, 2 ఇంచుల పచ్చి కొబ్బరి వేసేసుకుని మిక్సీ పట్టేసుకుని ఆ మిశ్రమాన్ని వేసుకున్నానండి. తర్వాత 2 సైడ్లు ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద వేసేసుకుంటున్నానండి. ఒకవైపు ఫ్రై అయ్యాకే రెండో వైపు టర్న్ చేసుకోవాలి, లేదంటే చేప ముక్క విరిగిపోద్ది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.